పేదరికంలో పుట్టి చదువు లేకపోయినా తారాస్థాయికి వెళ్ళి జీవితం గాలివాటంలో సాగి ఆ గాలిలోనే కలిసిపోయిన సిల్క్ స్మిత జీవితం గురించి తెలిస్తే కన్నీళ్లు వస్తాయి. పంతొమ్మిది వందల అరవై డిసెంబర్ రెండున నర్సమ్మ రాములు దంపతులకు జన్మించిన సిల్క్ స్మిత అసలు పేరు విజయలక్ష్మి. ఆమెకు నాగవర ప్రసాద్ అనే ఓ తమ్ముడు. తినడానికి తిండి కూడా లేని కుటుంబంలో జన్మించిన ఆమె పదమూడేళ్ల వయసులోనే మేకప్ వేసుకోవడం, అబ్బాయిలతో కలిసి సినిమాలకు వెళ్లడం లాంటివి అలవాటు పడ్డారు. దీంతో కుటుంబం పరువు పోతుందని ఆమెకు వయసు మళ్లిన వ్యక్తితో వివాహం జరిపించారు. మెట్టినింట స్మితను అత్తామామలతో పాటు మరుదులు కూడా వేధించేవారు. పుట్టింటి వారు రానివ్వలేదు. దీంతో నటనలో రాణించాలనే కసితో మద్రాస్ రైలెక్కారు సిల్క్ స్మిత. నల్లగా ఉండడం, ఏమాత్రం అందంగా లేకపోవడంతో జూనియర్ ఆర్టిస్టుగా కూడా అవకాశం రాలేదు. దీంతో ఓ హోటల్లో పనికి కుదిరారు. రాత్రి వేళల్లో వ్యభిచారం చేయక తప్పలేదు. మెల్లమెల్లగా సినిమా వాళ్లతో కలిగిన పరిచయాలతో అపర్ణ దగ్గర టచ్అప్ గర్ల్గా చేరారు. కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు ఆమెను లైంగికంగా వాడుకోవడం ప్రారంభించారు. దర్శకుడు, నటుడు అయిన విను చక్రవర్తి తన వండి చక్రం సినిమాలో ఎక్స్పోజ్ చేయనని ఓ ఆర్టిస్టు చెప్పడంతో సీత అనే పాత్రకు సిల్క్ స్మితను ఎంపిక చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలైన ఈ చిత్రం సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత పుష్పరాగంలో మొదలుపెట్టి వరుసగా తొమ్మిది తమిళ చిత్రాలలో నటించారు. క్రమంగా హీరో రజనీకాంత్తో ఏర్పడిన పరిచయంతో ఆయన బాలీవుడ్లో అవకాశాలు కల్పించారు. సీతాకోక చిలుక చిత్రంతో తెలుగులో అడుగుపెట్టారు. క్రమంగా కమల్ హాసన్, చిరంజీవితో పరిచయం ఏర్పడింది. చిరంజీవితో యమకింకరుడు సినిమాతో మొదలుపెట్టి ఆయనతో ఇరవై మూడు చిత్రాల్లో నటించారు స్మిత. చిరుతో సాన్నిహిత్యం పెరగడంతో రజనీకాంత్ పక్కన పెట్టారు. శృంగార భరిత హీరోయిన్గా పలు చిత్రాలలో నటించారు. పొగిడిన వారికి సన్నిహితంగా మెలగడం స్మిత అలవాటు. ముఠా మేస్త్రి సినిమాలో ఓ పాట అభినయిస్తున్నప్పుడు చిరంజీవి తనను కొట్టే అంత మొనగాడ అనడంతో చిరంజీవి అక్కడికి వచ్చి ఆమె చెంప చెల్లు అనిపించారు. దీంతో అవమానం భరించలేక మూడు రోజులు మందు తాగుతూ గదిలోనే ఉండిపోయారు. కమల్ హాసన్ నటిస్తున్న సినిమాలో తనను తీసి వేరే డాన్సర్ను పెట్టుకోవడంతో నేరుగా సెట్కు వెళ్లి కమల్తో గొడవ పెట్టుకుంది. దీంతో మెల్లగా అవకాశాలు తగ్గిపోయాయి. మేనేజర్గా ఉంటూ ఆమెతో బాగా ఉన్నట్లు నమ్మించి డబ్బుతో రాత్రికి రాత్రే ఉడాయించాడో వ్యక్తి.
ఎంతో వెలుగు వెలిగిన ఆమెకు అవకాశాలు తగ్గిపోవడం, నమ్మిన వారే మోసగించడంతో మిగిలిన ఆస్తి తన తల్లి తమ్ముడుకు చెందాలని ఉత్తరం రాసి ఆత్మహత్య చేసుకున్నారు సిల్క్ స్మిత. శృంగార తారలకు మంచి క్రేజ్ ఉంటుంది, దాంతోపాటు చిన్న చూపు కూడా ఉండేది. సిల్క్ స్మిత మరణిస్తే ఇండస్ట్రీ నుంచి వచ్చింది కేవలం ఒకే ఒకరు, హీరో అర్జున్. ఉన్నత స్థానానికి చేరుకున్న సిల్క్ స్మిత జీవితం ఇలా అర్ధాంతరంగా ముగిసింది.